Hi friends, welcome to Orey Macha YouTube channel. Mega power star ram charan గారు లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం గేమ్ changer. ఈ game changer cinema release date పైన త్వరలోనే క్లారిటీ వస్తున్నట్లుగా అయితే మన dil raju గారు చెప్పడం జరిగింది. అసలు ఎప్పుడు రిలీజ్ అవుతున్నది విషయం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే mega power star ram charan గారు ఇటీవల రిలీజ్ అయిన RRR cinema ఎంత భారీ హిట్ సాధించిన అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే RRR cinema తర్వాత ram charan గారు మన శంకర్ దర్శకత్వంలో గేమ్ changer movie చేస్తున్నాడు. అయితే గేమ్ changer movie సంబంధించి షూటింగ్ కూడా దాదాపు దగ్గర పడినట్లయితే తెలుస్తుంది. దాదాపు 80% కంప్లీట్ అయినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ సినిమా ఇప్పటికే మూవీ షూటింగ్ ఇప్పటికే కంప్లీట్ కావాల్సి ఉంది. అదేవిధంగా డైరెక్టర్ శంకర్ గారు వచ్చేసరికి అటు ఇండియన్ 2 మూవీ కూడా ఇవరకే కంప్లీట్ అవ్వాలి. కాకపోతే రెండు సినిమాలు ప్యారలల్గా షూటింగ్ చేయడంతోనే game changer cinema shooting late అవుతున్నట్లుగా అయితే అందుతున్న సమాచారం. అయితే మన ఇండియన్ 2 మూవీ అయితే కొన్ని అన్యాయ కారణాల వల్ల షూటింగ్ పోస్ట్పోన్ అవుతూ రావడం జరిగింది. రీసెంట్గానే ఇండియన్స్ 2 మూవీ కూడా పూర్తిగా అంటే పూర్తిగా కంప్లీట్ కావడం జరిగింది. పూర్తిగా ఇప్పుడు శంకర్ గారు మొత్తం ఇప్పుడు గేమ్ changer movie పైనే దృష్టి సారించినట్లయితే తెలుస్తుంది. త్వరలోనే ఈ సినిమా కూడా కంప్లీట్ అవుతున్నట్లుగా అయితే అందుతున్న సమాచారం ప్రకారం అయితే game changer cinema shooting complete కాగానే రిలీజ్ డేట్ సంబంధించి dil raju గారు చెప్పడం జరిగింది. ఈ షూటింగ్ కంప్లీట్గానే మా రిలీజ్ డేట్ను కూడా ప్రకటిస్తామని మన producer dil raju గారు చెప్పడం జరిగింది. dil raju గారు ఇంతకుముందుకే సెప్టెంబర్లోనే ఈ సినిమా రిలీజ్ అవుతున్నట్లుగానే అయితే చెప్పడం జరిగింది 2024లో. మరి చూడాలి షూటింగ్ కంప్లీట్ ఎప్పుడు అవుతుంది అనే విషయం అయితే ఇంతవరకు అయితే క్లారిటీ రాలేదు. ఆ షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాతనే మన రిలీజ్ డేట్కి సంబంధించి ఒక డేట్ను ప్రకటిస్తామని మన ప్రొడ్యూసర్స్ చెప్పడం జరిగింది. అయితే షూటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో అనే విషయం అయితే ఇంతవరకు అయితే క్లారిటీ అయితే రాలేదు. మరి చూడాలి మన షూటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, మరి ఎప్పుడు రిలీజ్ డేట్ ప్రకటిస్తారు అనే విషయం అయితే చూడాలి. మరి అయితే లెక్కకైతే సినిమా ఎప్పుడో షూటింగ్ అయితే కంప్లీట్ కావాలి. కొన్ని అన్యాయ కారణాల వల్ల పోస్ట్పోన్ అవుతూ వస్తూనే ఉంది. మొత్తం మీద అయితే సినిమా మాత్రం అయితే పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్గా సినిమాను తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. అయితే సినిమాలో మాత్రం వచ్చేసరికి కీరా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. మెగాస్టార్ ram charan గారు హీరోగా నటిస్తున్నారు. వీళ్ళిద్దరు కాంబోలో సినిమా రాబో సినిమా. మరి సినిమా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే చూడాలి. ఈ సినిమా షూటింగ్ స్టార్టింగ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మాత్రం అయితే ఎటువంటి అప్డేటు రాలేదు. గత కొన్ని రోజుల క్రితం అయితే ఒక సాంగ్ రిలీజ్ అవుతున్నట్లయితే ఒక సమాచారం అయితే ఇచ్చారు. అది కూడా పోస్ట్పోన్ అవ్వడం జరిగింది అన్యాయ కారణాల వల్ల. ఈ సినిమా నుంచి అయితే ఓన్లీ ఒక పోస్టర్స్ మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది.
ఇంతవరకు అంటే ఎటువంటి అప్డేట్ మాత్రమైతే ఇవ్వలేదు. త్వరలోనే ఒక అప్డేట్ ఇచ్చి మెగా ఫ్యాన్స్కు మాత్రమైతే ఫుల్ ఆకలితో ఉన్నారని చెప్పుకోవచ్చు. సినిమా గురించి అప్డేట్ అంటే అప్డేట్ కోసం ఎంతగానో ఈగర్గానో వెయిట్ చేస్తున్నారు. మరి చూడాలి సినిమా పైన ఎటువంటి అప్డేట్ వస్తుందో రాదో అనేది వేచి చూడాలి. ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం అయితే మా ఛానల్లో మరొక వీడియో చేసి అప్డేట్ సంబంధించి వీడియో కూడా చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.